ఓటీటీలో horror science fiction horror thriller అదరగొడుతుంది మావా. ఉత్కంఠ రేపే థ్రిల్ తో సస్పెన్స్ తో కొనసాగుతున్న ఈ సిరీస్ ఓటీటీలో ట్రెండింగ్ నెంబర్ వన్ గా కొనసాగుతుంది. ఈ సిరీస్ ఏ ఓటీటీలో ఉందో ఇప్పుడు చూద్దాం. ఓటీటీలో హర్రర్ థ్రిల్లర్ కు సపరేట్ ఫ్యాన్ బేస్ అయితే ఉంటుంది మావా. ఇక హర్రర్ థ్రిల్లర్ లో సైన్స్ ఫిక్షన్ కూడా కలిస్తే ఇంకేముంది, ఆడియన్స్ కు ఫుల్ ట్రీటే. అలాంటి వెబ్ సిరీస్ అంధేరా ఓటీటీలో అయితే అదరగొడుతుంది మావా. ఈ series first season digital streaming లో ట్రెండింగ్ అయితే కొనసాగుతుంది. అదిరిపోయే సస్పెన్స్ తో ఈ సిరీస్ అయితే సాగుతుంది మావా. Supernatural horror science fiction thriller web series Andhera direct గా ఓటీటీలోకి అయితే వచ్చింది మావా. Amazon Prime Video original series గా స్ట్రీమింగ్ అవుతుంది. ఈ సిరీస్ గురువారం ఆగస్టు పద్నాలుగున ఓటీటీలోకి అయితే రిలీజ్ అయింది మావా. ఫస్ట్ సీజన్ లో ఎనిమిది ఎపిసోడ్లు అయితే ఉన్నాయి. ఒక్క రోజులోనే ఈ సిరీస్ ప్రైమ్ వీడియోలో అదరగొడుతుంది మావా. టీవీ సిరీస్ లో ఇండియాలో నెంబర్ వన్ గా ట్రెండ్ అవుతుంది. ఈ సిరీస్ కు రాఘవ్ దార్ డైరెక్టర్ మావా. అంధేరా వెబ్ సిరీస్ ఐదు భాషల్లో స్ట్రీమింగ్ అవుతుంది. ఈ హిందీ ఒరిజినల్ సిరీస్ తమిళం, తెలుగు, కన్నడ, మలయాళం భాషల్లోనూ అందుబాటులో అయితే ఉంది మావా. ఈ ప్రపంచంలో ఎవరూ ఒంటరిగా ఉండాలని అయితే కోరుకోరు. ఆ భయాన్ని దాటాలని చూస్తారనే నేపథ్యంతో ఈ సిరీస్ అయితే రూపొందింది మావా. మావా కథ ఏంటంటే ముంబైలోని రాత్రిపూట మురుగు వీధుల్లో కారిడార్లో ఒక బాధిత మహిళ ఉన్మాదపు కేకలు అయితే వినిపిస్తాయి మావా. ఆమె పారిపోతూ ఒక హోటల్ గదిలో ఉన్న డాక్టర్ పృథ్వీ సాయం అయితే కోరుతుంది. కానీ గోడ నుండి ఒక చీకటి పదార్థం ఉద్భవించి ఆమె పైకైతే పాకుతూ కమ్మేస్తుంది మావా. ఇది పోలీసు దర్యాప్తుకి అయితే దారితీస్తుంది. ఇన్స్పెక్టర్ కల్పన కాదం అంటే ప్రియ బాపట్కు ఈ కేసును అయితే తిరిగి అప్పగిస్తారు మావా. ఇది ఆమెను బాని బారూప్ అనే మహిళ వద్దకైతే తీసుకెళ్తుంది మావా. ఆమె హోటల్ కిటికీ నుంచి పారిపోయిందని అయితే భావిస్తారు మావా. మరోవైపు జైసేత్ కు అదే మహిళ గురించి చీకటి శక్తి గురించి భ్రమలు అయితే వస్తాయి. అతని సోదరుడు పృథ్వీ కోమాలో ఉన్నాడని జై కథ బాని అదృశ్యంతో అనుకోకుండా ముడిపడి ఉంటుందని అయితే తెలుస్తుంది మావా. రూమితో జై పరిచయం చేసుకుంటాడు. ఆమె ముంబైలోని అతీంద్రియ శక్తుల గురించి యూట్యూబ్ లో ఒక కార్యక్రమం అయితే చేస్తుంది మావా. వీళ్ళందరూ కలిసి ఆ అదృశ్య శక్తిని కనిపెట్టే ప్రయత్నం అయితే చేస్తారు. మరి అదేమిటో తెలిసిందా, దీని వెనక ఉన్న సైన్స్ ఏంటి అనే కథతో అంధేరాకు సాగుతుంది మావా. అంధేరా అంటే చీకటి అని అర్థం మావా. మావా ఈ వెబ్ సిరీస్ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది మావా. మీరు ఖాళీగా ఉన్నప్పుడు ఈ వెబ్ సిరీస్ ని తప్పకుండా అయితే చూసేయండి మావా.